అసలు డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్స్ ఎందుకు తగ్గుతాయి? డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్స్ తగ్గడానికి గల ఆ 3 కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. వర్షాకాలంలో డెంగ్యూ జ్వరం ఎక్కువగా వ్యాపిస్తుంది. డెంగ్యూ జ్వరం వచ్చిన చాలా మంది పేషెంట్స్ లో ప్లేట్లెట్స్ తగ్గిపోతుంటాయి. ప్లేట్లెట్స్ 20,000 కన్నా తక్కువగా పడిపోయినప్పుడు వారిలో బ్లీడింగ్ అంటే రక్తస్రావం అయ్యే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్స్ ఎందుకు తగ్గుతాయో ఇప్పుడు చూద్దాం. మన శరీరంలో రక్త కణాలు అంటే red blood cells, white blood cells, platelets అంటే ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్ ఇవన్నీ బోన్ మ్యారోలో తయారవుతాయి. అంటే ఎముకల మూలుగులో తయారయ్యి బ్లడ్ లోకి రిలీజ్ అవుతాయి. హెల్దీ పర్సన్ లో నార్మల్ ప్లేట్లెట్ కౌంట్ 1.5 లాక్స్ నుండి 4 లాక్స్ వరకు ఉంటుంది. అంటే 1.5 లక్షల నుండి 4 లక్షల వరకు ఉంటుంది. డెంగ్యూ జ్వరం వచ్చిన 4 లేదా 5వ రోజు నుండి ప్లేట్లెట్స్ తగ్గడం స్టార్ట్ అవుతాయి. డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్స్ తగ్గడానికి గల ఆ 3 కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, డెంగ్యూ జ్వరానికి కారణమైన డెంగ్యూ వైరస్ లేదా ఫ్లావి వైరస్ బోన్ మ్యారో అంటే ఎముక మూలుగ మీద తీవ్రమైన ప్రభావం చూపుతుంది. దానివల్ల రక్త కణాల ఉత్పత్తి తగ్గుతుంది. ముఖ్యంగా white blood cells, platelets production బాగా డిక్రీజ్ అవుతుంది. అండ్ రెండవ కారణం ఏంటంటే డెంగ్యూ వైరస్ మన బాడీలో ఒక ఇమ్యూన్ రెస్పాన్స్ ని ట్రిగ్గర్ చేస్తుంది. అంటే డెంగ్యూ జ్వరాన్ని కలిగించే వైరస్ మన శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ మీద ప్రభావం చూపడం వల్ల ప్లేట్లెట్స్ కణాలకు వ్యతిరేకంగా మన శరీరంలో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి. అవి ప్లేట్లెట్స్ ని డిస్ట్రాయ్ చేస్తాయి. దీని వలన కూడా డెంగ్యూలో ప్లేట్లెట్ లెవెల్స్ బాగా తగ్గుతాయి. మూడవ కారణం, డెంగ్యూ వైరసే డైరెక్ట్ గా ప్లేట్లెట్ సెల్స్ ని ఇన్ఫెక్ట్ చేస్తుంది. ఇలా ఇన్ఫెక్ట్ అయిన ప్లేట్లెట్స్ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అనే కెమికల్స్ ని బ్లడ్ లోకి రిలీజ్ చేస్తాయి. దీనివల్ల ప్లేట్లెట్స్ అన్ని రక్తనాళాల లోపలి పొరకు అంటుకుపోతాయి. దీన్నే platelet adhesion to vascular endothelium అంటాం. అండ్ ఇలా ప్లేట్లెట్స్ అన్ని రక్తనాళాల లోపల పొరకు అంటుకుపోవడం వల్ల బ్లడ్ లో సర్క్యులేట్ అయ్యే ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి. ఇది కూడా డెంగ్యూ జ్వరంలో ప్లేట్లెట్స్ తగ్గడానికి ఒక ముఖ్యమైన కారణం. సో డెంగ్యూ జ్వరంలో ఒక సర్టెన్ లెవెల్ వరకు ప్లేట్లెట్స్ తగ్గడం అనేది సహజమే. కాబట్టి డెంగ్యూలో ప్లేట్లెట్ లెవెల్స్ డ్రాప్ అవుతున్నప్పుడు పానిక్ అయ్యి కంగారు పడనవసరం లేదు. వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల డెంగ్యూలో వచ్చే కాంప్లికేషన్స్ ని నివారించవచ్చు. Thank you.